ఓం నమఃశివాయ, హర హర మహాదేవ శంభో శంకర్. శ్రీ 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 ఐనవోలు మల్లికార్జున స్వామి వారి దేవస్థానం, ఐనవోల్, హన్మకొండ, తెలంగాణ.
శ్రీ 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 ఐనవోలు మల్లికార్జున స్వామి తూర్పు ద్వారం, మొత్తం రాతి కన్ కట్టడం,
క్రీస్తు పూర్వం పదకొండు వందల శతాబ్దం క్రితం నాటి దేవాలయం. ఇక్కడ కాకతీయుల కంటే ముందు చాళుక్య మహారాజులు పరిపాలించినటువంటి దేవాలయం.
పెద్దపట్నం వేయు మండపం,
ఇక్కడ చాలా ప్రఖ్యాతగాంచిన దేవాలయం. వరంగల్ నుండి పద్దెనిమిది కిలోమీటర్ల దూరంలో అంగరంగ వైభవంగా అలంకరించినటువంటి చాళుక్య మహారాజులు కాలం నాటి తర్వాత కాకతీయుల మహారాజులు పరిపాలించినటువంటి ఐనవోలు మల్లికార్జున స్వామి వారి దేవస్థానం. ఇచ్చట కోరిన కోరికలు తీరును, అనుకున్నది అనుకున్నట్టు జరుగును. ఇక్కడ ప్రాముఖ్యత ఏంటి అంటే స్వామివారి స్వయంభు అర్ధవట లింగం.
రాతి గయస్తంభం. సంక్రాంతి టైంలో దర్శనానికి వంతెన,
స్వామివారికి పట్నాలు వేయుట, బోనాలు చేయించుట, కోలెగను కట్టుట, ఎలాంటి మొక్కుబడులైనా ఇక్కడ చెల్లించబడును.
గోపుర దర్శనం అతిశిష్టకరం.
ముడుపులు కట్టడం, సంతానం లేని వారు ముడుపులు కట్టడం వలన స్వామివారికి అనుకున్నది అనుకున్నట్టు జరుగును. ఇల్లు కావాలని కోరిక ఉన్నవారు, పెళ్లి కావాలని, ఇల్లు కావాలని, ఎలాంటి కోరికలున్నా ఇక్కడ ముడుపుల రూపంలో స్వామివారికి చెల్లించిన యెడల ఒక సంవత్సరం, రెండు సంవత్సరాలలో ఆ కోరిక నెరవేరి వాళ్ళు మొక్కుకున్న కోరమీసాల ఐనవోలు మల్లన్న అనుకున్న కోరికలు అనుకున్నట్టు నెరవేరును. ఇక్కడ స్వామివారి కళ్యాణం ప్రతిరోజు నిత్యం ఉంటుంది. మూడు వందల అరవై ఐదు రోజులు ఈ దేవాలయం తెరిచే ఉంటుంది. ఇక్కడ ప్రాముఖ్యత ఏంటంటే శ్రీ మల్లికార్జున స్వామి వారు గంభీర రూపంలో ఉండడం.
నందీశ్వరుని కొమ్ముల మధ్యకెళ్ళి
ఇక్కడ ప్రతి నెల బహుళ త్రయోదశి రోజున నందీశ్వరునికి అభిషేకం జరుగును.
శ్రీ స్వామివారి.
ఇక చాలా నందీశ్వరునికి అభిషేకం చేయడం వల్ల దోషాలు తొలగిపోవును. ఇది గమనించి అందరూ స్వామివారి కృపకు పాత్రలు కాగలరు. ఈ జాతర సంక్రాంతి మొదలుకొని
తత్వమసి యూట్యూబ్ ఛానల్ సబ్స్క్రైబర్ లాంగ్ లెంత్ చెప్తాను.
ఉగాది వరకు ఉత్సవాలు జరుగును.
శ్రీ మల్లికార్జున స్వామివారి దివ్య రూపం.
శ్రీ ఐనవోలు మల్లికార్జున స్వామి అంగరంగ వైభవంగా ప్రతి ఆదివారం, బుధవారం చాలా రష్ ఉండును. సంక్రాంతి మొదలుకొని ఉగాది వరకు వేల లక్షలాది జనం ఎప్పుడు నిరంతరంగా స్వామివారి సేవలో సేవ కృపకు పాత్ర అవుతూనే ఉంటారు. ఇక్కడ ప్రాముఖ్యత ఏమిటంటే అనుకున్న కోరికలు ఖచ్చితంగా నెరవేరుతాయండి. వీలుంటే వరంగల్ నుండి పద్దెనిమిది కిలోమీటర్ల దూరం. దయచేసి మీరు అందరూ ఒకసారి వచ్చి చూడగలరు. చాలా గంభీరవంతుడు మల్లన్న స్వామి. మల్లన్న స్వామి దర్శనం శ్రీ.